హలో, నేను మిస్సెస్ రావు. ఢిల్లీ గెలుపు bjp కి అనేకమైనటువంటి లెసన్స్ నేర్పిస్తుంది. ఓడిపోతే లెసన్స్, గెలిస్తే ఆ లెసన్సే ఉపయోగపడతాయి మళ్ళీ రాబోయేటువంటి రోజుల్లో విజయవంతానికి. అందుకే ఇప్పుడు bjp ఢిల్లీ ఫలితాలను ఒక బెంచ్ మార్క్గా తీసుకొని ఎవరైతే అవినీతి చేస్తారో వాళ్ళని కాపాడేటువంటి ప్రయత్నం చేయకుండా జైలుకు పంపించాలి అనేటువంటి ఒక అభిప్రాయానికి bjp ఢిల్లీ నాయకులు వచ్చారని తెలుస్తుంది. దానికి కారణం ఏంటంటే 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు జరిగినటువంటి పరిణామాలను ఒకసారి గుర్తు చేసుకుంటే ఆ రోజుకి ఢిల్లీ లిక్కర్ స్కామ్ బయటకు వచ్చింది. ఢిల్లీ bjp నేతలు కవితకు సంబంధించినటువంటి డీల్స్ వ్యవహారాన్ని బయటపెట్టారు. అదే సమయంలో ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేలను కొనుగోలు చేసినటువంటి వీడియోస్ని kcr గారు బయటపెట్టారు. ఆ రోజున bjp జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్ ఆ ఫామ్ హౌస్లో ఉన్నారు. ఆయనతో పాటు కొంతమంది స్వామీజీలు ఉన్నారని చెప్పి తెలంగాణ పోలీసులు కేసు పెట్టి తెలంగాణ పోలీసులతో ఒక సిట్ ఏర్పాటు చేసి kcr గారు వాళ్ళని జైలుకు పంపించేలాగా చేశారు. ముగ్గురు స్వామీజీలు జైలు పాలయ్యారు. బిఎల్ సంతోష్ని ఎలాగైనా అరెస్ట్ చేయించాలని చెప్పి తెలంగాణ సిట్ని ఢిల్లీ పంపించారు kcr అప్పట్లో. కానీ బిఎల్ సంతోష్ని అరెస్ట్ చేయలేకపోయారు. అదే సమయంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ బయటకు వచ్చింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత ఉన్నారనేటువంటి వీడియోలు తమ దగ్గర ఉన్నాయని చెప్పి bjp చెప్పుకుంటూ వచ్చింది. కానీ కవితను మాత్రం అరెస్ట్ చేయలేకపోయింది 2023 అసెంబ్లీ ఎన్నికల నాటికి. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే bjp రాజకీయంగా నష్టపోయింది. కవితను అరెస్ట్ చేయలేదు కాబట్టే bjp ని నమ్మకూడదు, bjp బీఆర్ఎస్ పార్టీ ఒకటే అని చెప్పి తెలంగాణ సమాజం భావించింది. అందుకే 2023 ఎన్నికల్లో కేవలం పరిమిత సంఖ్యలో bjp కి ఎమ్మెల్యేలు రావడం జరిగింది. యాక్చువల్గా అప్పటి వరకు bjp కింగ్ మేకర్ అవుతుంది లేదా కింగ్ అవుతుంది అనేటువంటి ఒపీనియన్ ఉండేది ఎన్నికల ముందు వరకు కూడా. ఆల్ ఆఫ్ సడన్గా బండి సంజయ్ని bjp అధ్యక్ష పదవి నుంచి తొలగించారు. ఆ స్థానంలో కిషన్ రెడ్డి గారిని ప్రతిష్ఠించారు. ఈ పరిణామమే బీఆర్ఎస్ పార్టీ bjp మధ్య మ్యాచ్ ఫిక్సింగ్ కారణం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా తీసుకెళ్ళింది తెలంగాణ సమాజంలోకి. సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. మరి bjp వెనక్కి తిరిగి చూస్తే చేసినటువంటి తప్పులు ఏంటి అని అంటే కవితను అరెస్ట్ చేయకపోవటం ఎన్నికల నాటికి. బట్ కవిత లిక్కర్ స్కామ్లో ఉన్నారు, 100 కోట్ల రూపాయల డీల్ కుదుర్చుకున్నారు అనేది bjp వాళ్ళు అనేక సందర్భాలు అనేక వేదికల మీద మాట్లాడారు. సాక్షాత్తు ప్రధానమంత్రి narendra modi గారు 2023 అసెంబ్లీ ఎన్నికల ప్రచార సభల్లో కూడా కల్వకుంట్ల ఫ్యామిలీని అరెస్ట్ చేస్తామని చెప్పి చెప్పారు.
ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీరుతామని చెప్పి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు చెప్పారు ఎన్నికలకు ముందే. కానీ అరెస్ట్ జరగల. ఆ అరెస్ట్ జరగని కారణంగానే bjp భారీగా రాజకీయ మూల్యం చెల్లించుకుందని చెప్పి ఆ పార్టీ భావిస్తుంది. ఆ రోజే కనుక కవితను అరెస్ట్ చేసినట్టయితే ఖచ్చితంగా bjp కింగ్ మేకర్ అయినా అయ్యుండేది అనేటువంటి ఒపీనియన్ bjp వర్గాల్లో ఉంది. అందుకే ఇప్పుడు గతంలో చేసినటువంటి తప్పుల్ని ఇప్పుడు మళ్ళా చేయకూడదు, చేస్తే ఖచ్చితంగా నష్టపోతాము అనేటువంటి అభిప్రాయానికి bjp వచ్చింది. దానికి కారణం ఏంటంటే ఢిల్లీ ఎన్నికల ఫలితాలు. ఢిల్లీ ఎన్నికల ముందు కేజ్రీవాల్ని కనుక అరెస్ట్ చేయకపోయినట్టయితే ఇప్పుడు bjp ఏదైతే వన్ సైడ్ వార్ కొనసాగిస్తుందో అది ఉండేది కాదు. కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి తీహార్ జైలుకి పంపించారు. కరెక్ట్గా ఆ అరెస్టే bjpని రాజకీయంగా ఢిల్లీలో ఎదిగేలాగా చేసింది. అదే 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు తెలంగాణలో కవితని అరెస్ట్ చేయని కారణంగా bjp నష్టపోయిందని ఆ పార్టీ ఇప్పుడు విశ్లేషించుకుంటుంది. ఢిల్లీ ఫలితాలని, తెలంగాణ అసెంబ్లీ ఫలితాలని రెండింటిని బేరీజు వేసుకొని ఇప్పుడు చూస్తూ ఉన్నారు. అదే మీకు లోక్సభ ఎన్నికలు వచ్చే నాటికి కవిత అరెస్ట్ అయ్యారు. లోక్సభ ఎన్నికల్లో ఫలితాలు మనం చూసాం. లోక్సభ ఎన్నికల్లో bjp భారీగా గెయిన్ అయింది అసెంబ్లీ ఎన్నికల కంటే కూడా ఎక్కువగా. మరి అరెస్ట్ చేసినందువల్ల అవినీతి పరుల్ని కేంద్ర ప్రభుత్వం లేదంటే కేంద్రంలో ఉన్నటువంటి bjp లాభపడింది. ఈ కోణం నుంచి ఆలోచిస్తే ఇప్పుడు కేటీఆర్ని ఖచ్చితంగా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. కేంద్రం పరిధిలో ఈడీ ఉంది. ఈడీ దగ్గర ఇప్పుడు కేటీఆర్ కేసు ఉంది. ఫార్ములా ఈ రేసుకు సంబంధించిన కేసు కేటీఆర్ సంబంధించినటువంటి వివరాలతో కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా 100% కేటీఆర్ని కేంద్ర ప్రభుత్వం అరెస్ట్ చేసేలాగా, ఈడీని తన పని తాను చేసుకొని ఇచ్చేలాగా వ్యవహరిస్తుంది అనేటువంటి అభిప్రాయం ఢిల్లీ వర్గాల్లో చాలా క్లియర్గా వినిపిస్తుంది. ఆ కోణం నుంచి కనుక bjp పెద్దలు ఆలోచిస్తే కేటీఆర్ ఈ వారంలోనే అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందనేది ఢిల్లీ వర్గాలు చెప్తున్నటువంటి మాట. బహుశా అందుకనేమో కేటీఆర్ గారు మొత్తం ఈ రిజల్ట్ని తనకు అనుకూలంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఢిల్లీ bjp ఫలితాలు చూడంగానే సంబరపడిపోతున్నారు. ఢిల్లీ bjp ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు అని చెప్పి చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవంగా ఢిల్లీలో ఎన్నికలు జరిగింది హోరాహోరీగా అటు ఆప్ ఇటు bjp మధ్య. ఒకవేళ కేటీఆర్ గారు కానీ కాంగ్రెస్ను విమర్శిస్తే అదేదో లబ్ధి కలుగుతుందని చెప్పి అనుకోవచ్చు, కానీ bjp కి వాళ్ళు ఒత్తాసు పలుకుతున్నారు అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు వెళ్ళిపోతుంది. bjp ఢిల్లీలో గెలిస్తే బీఆర్ఎస్ పార్టీ సంబరాలు చేసుకుంటుంది తెలంగాణలో. అంటే దాని అర్థం ఏంటి? bjp తోటి కలిసి నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనే సంకేతాలు పంపిస్తున్నారు అనేది తెలంగాణ సమాజంలో చాలా బలంగా అభిప్రాయం వెళ్ళిపోతుంది. అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికే ఇలాంటి వాయిస్ని కేటీఆర్ అందుకున్నారు ఢిల్లీ ఫలితాల తర్వాత అనేటువంటి ఒక ఒపీనియన్ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చాలా దూసుకు వెళుతోంది. మరి bjp పెద్దలు కేటీఆర్ చేస్తున్నటువంటి కామెంట్లకి పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి అరెస్ట్ చేయకపోతే భవిష్యత్తులో ఖచ్చితంగా bjp మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అనే దానికి ఉదాహరణ ఆల్రెడీ నేను మెన్షన్ చేశాను. 2023 అసెంబ్లీ ఎన్నికల ముందు తెలంగాణలో జరిగినటువంటి పరిణామాలు, అలాగే ఇప్పుడు 2025లో ఢిల్లీలో జరిగినటువంటి ఎన్నికల ముందు కేజ్రీవాల్ అరెస్ట్ చేశారు, దాని ఫలితం ఏ విధంగా ఉంది అనేది. అంటే అరెస్ట్ చేయకపోతే కవితని తెలంగాణలో భారీగా నష్టపోయింది bjp. అరెస్ట్ చేసి ఢిల్లీలో 2025 అసెంబ్లీ ఎన్నికల్లో bjp గెయిన్ అయింది. సో ఈ రెండింటిని బేరీజ్ వేసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కూడా bjp బలపడాలంటే జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి అనేటువంటి ఒక వాదన bjp అంతర్గతంగా ఇప్పుడు బయలుదేరింది. ఈ వాదన ఫస్ట్ కేటీఆర్ని అరెస్ట్ చేసే దిశగా తీసుకెళ్తుంది అనేది bjpలో చాలా సీరియస్గా నడుస్తున్నటువంటి చర్చ. సో ఇప్పుడు ఢిల్లీ ఫలితాలు కేటీఆర్ మెడకి చుట్టుకోబోతున్నాయి, కేటీఆర్ అరెస్ట్కి సాధనంగా మారబోతున్నాయి, కేసీఆర్ అరెస్ట్కి ఆలోచన కల్పిస్తున్నాయని చెప్పి భావించడానికి అవకాశం లేకపోలేదు. సో ఢిల్లీ ఫలితాలు తర్వాత కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి అవకాశం ఎంత ఉంది, అరెస్ట్ చేయకపోవడానికి అవకాశం ఎంత ఉంది అనేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.